హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ డే వ్లాగ్లో మంచి మంచి రెసిపీస్ని అయితే చూపిస్తానండి. అలాగే ఇప్పుడు టేస్టీగా ఒక బ్రేక్ఫాస్ట్ని అయితే చూపిస్తానండి. ముందుగా ఇక్కడైతే చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇంకా దోశ బ్యాటర్ కూడా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక గుప్పెడు వచ్చేసి పుదీనా, ఒక రెమ్మ కరివేపాకు, ఒక గుప్పెడు వచ్చేసి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఆనియన్ని కూడా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ని వేసుకుని బాగా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. వాటర్ అయితే తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ ముందుగా అయితే దోశ బ్యాటర్ని మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో క్రిస్పీగా దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ప్యాన్ మీదకి దోశ బ్యాటర్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఆ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కొంచెం ఇలా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా బాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం బాగా కాలిన తర్వాత దీని మీదకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకోండి. నేనైతే ఇక్కడ నెయ్యిని అప్లై చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇక్కడైతే చూసారా ఎంత బాగొచ్చిందో దోశ కూడా. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అండి ఈ దోశ, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎగ్ దోశ, కారం దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. చూసారండి, చాలా సింపుల్గా మనకి పచ్చికారం దోశ అనేది రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకందరికీ ఈ పచ్చికారం దోశ ఎలా కుదిరిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా టిఫిన్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే పాలకూరని పక్కన పెట్టుకున్నానండి. పాలకూరతో మంచి రైస్ ఐటమ్ని అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక ఐదు పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. క్లిప్ మిస్ అయిందండి. ఒక కప్ వచ్చేసి పాలకూర ఆకులను మాత్రమే తీసుకోవాలి. కొంచెం అల్లం, అలాగే రెండు ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఐదారు వెల్లుల్లి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక అర స్పూన్ వచ్చేసి షుగర్ వేసేసుకుని మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. చూసారా, ఇలా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఆనియన్ని కూడా ఇలా సన్నగా చాప్ చేసేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇవి కొంచెం ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంపుకొని యాడ్ చేసుకోవాలండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని లిడ్తో క్లోజ్ చేసుకుని ఒక నాలుగు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పేస్ట్ని బాగా ఉడికించాలండి. చూసారా, ఇలా బాగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఉడికిన తర్వాత మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ముందుగా ఇక్కడ నేను రైస్ని కుక్ చేసి పెట్టుకున్నానండి. ప్యాన్లోకి యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిగిలిన అన్నం ఉన్నా కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సాల్ట్ అది చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోలేదు, అందుకే రైస్లోకి మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి పాలకూరతో రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చాలామంది పాలకూరను తినడానికి ఇష్టపడరు. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇంకా అందరం లంచ్ అయితే చేసేసామండి. ఇంకా బౌల్స్ అవి క్లీన్ చేసేసుకుని చపాతి పిండి కలిపి పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే డ్రై ఫ్రూట్స్ నానబెట్టానండి. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ అయితే పిల్లలకి ఏబీసీ జ్యూస్ అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను చేస్తున్నాను ఏబీసీ జ్యూస్ని ఎలా చేయాలో. దానిమ్మ పప్పులు, క్యారెట్, బీట్రూట్, యాపిల్ ముక్కలు ఒక్కొక్క కప్పు తీసేసుకుని అందులోకి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఒక గ్లాసు వాటర్ని కూడా వేసేసుకుని ఇలా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. హెల్త్కి చాలా మంచిది ఏబీసీ జ్యూస్ అనేది. ఏదైనా ఒక క్లాత్లో కానీ లేకపోతే స్ట్రైనర్ మీదకి యాడ్ చేసుకుంటే మనకి జ్యూస్ అనేది వచ్చేస్తుందండి. ఇంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకందరికీ ఎలా వచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి నైట్ కంటిన్యూషన్ వీడియో అండి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోకి రెండు బంగాళదుంపలను చెక్కు తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే ఒక క్యారెట్, పది నుంచి పదిహేను వరకు బీన్స్, ఒక అరకప్పు వచ్చేసి పచ్చి బఠానీని యాడ్ చేసేసుకుని ఒక అర లీటర్ వచ్చేసి వాటర్ని కూడా యాడ్ చేసేసుకుని అలాగే కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ప్లేట్ ప్లేట్ పెట్టేసుకోవాలండి. కూరగాయలు ఉడికేలోపు మనము పేస్ట్ని రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, ఐదు జీడిపప్పులు, నాలుగైదు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, కొంచెం కొబ్బరి వేసేసుకుని మొత్తం అంతా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని వాటర్ ఏమీ వేయకుండా జార్కి క్యాప్ పెట్టేసుకుని ఇలా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. ఇందులోకి ఒక అరకప్పు వచ్చేసి పెరుగును కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని జార్కి క్యాప్ పెట్టేసుకుని బాగా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడైతే కూరగాయలు కూడా మనకి చక్కగా ఉడికిపోయాయండి. చూడండి, ఉడికిన తర్వాత చూపిస్తున్నాను మీకు. మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని చెక్ చేయండి.
ఇలా మనకి కూరగాయలన్నీ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కూరగాయలన్నింటినీ ఏదైనా ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఉంచితే కనుక ఓవర్ కుక్ అయిపోతాయి. ఈ వాటర్ని పడేయకుండా పక్కన పెట్టుకోండి.
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర స్పూన్ వచ్చేసి సాజీరాని యాడ్ చేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు ఆనియన్స్, ఓ పచ్చిమిర్చి, ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి కొంచెం ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే రెండు టమాటాలను కూడా ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. లిడ్తో క్లోజ్ చేసేసుకుని టమాటాలు అనేవి కొంచెం మనకి లైట్గా ఇలా బాగా మెత్తబడాలండి. ఇలా మెత్తబడిన తర్వాత మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, అర స్పూన్ వచ్చేసి గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. అలాగే ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత
లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న కూరగాయలన్నింటినీ ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనము ఉడికించి పక్కన పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. మీకు గ్రేవీ అనేది పల్చగా కావాలా లేకపోతే కొంచెం తిక్కుగా కావాలా అనే దాన్ని బట్టి మరి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. లిడ్తో క్లోజ్ చేసుకుని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇక్కడ ఏడెనిమిది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఆయిల్ అనేది పూర్తిగా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి రెస్టారెంట్ స్టైల్లో వెజ్ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి.
ఇంతేనండి, ఎంతో సింపుల్గా మనకి రెస్టారెంట్ స్టైల్లో వెజ్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్, చపాతీ, పుల్కా ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా దేవుడికి పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి.
అలాగే మన ఛానల్లో కొత్తిమీర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. ఐదు పది నిమిషాల్లోనే చాలా క్విక్గా టేస్టీగా చేయొచ్చండి కొత్తిమీర రైస్ని. అలాగే పిల్లలకి ఎంతో ఇష్టమైన కడాయి పులావ్ కూడా ఉందండి. లింక్ను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు dayvlog అయితే ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye bye, good night.